అలనాటి ఇళ్లలో చల్లగా హాయిగా. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో భానుడు భగ్గుమంటున్నాడు. గరిష్ట ఉష్ణోగ్రతలు 45 డిగ్రీలకు పైగా నమోదవుతున్నాయి. దీంతో పేదల ఇళ్లలో ఫ్యాన్లు, మధ్యతరగతి ఇళ్లలో కూలర్లు, ఎగువ మధ్యతరగతి నుంచి సంపన్నుల ఇళ్లలో ఏసీలు 24 గంటలు నడుస్తున్నాయి. అయినా వాటి కింద ఉన్నంతసేపే వేడి నుంచి ఉపశమనం పొందుతున్నారు. కాసేపు బయటకు వెళ్ళినా వేడి తట్టుకోలేకపోతున్నారు. కానీ ఉమ్మడి జిల్లాలోని పాతకాలం నాటి ఇళ్లలో ఉంటున్న వారు మాత్రం వేసవిలోనూ చల్లగా హాయిగా ఉంటున్నారు. ఎక్కువ ఎత్తుతో కట్టిన మట్టి మిద్దెలు, ఎక్కువ గ్రీనరీతో నిర్మించుకున్న పురాతన ఇళ్లలో ఫ్యాన్ గాలి చల్లదనం సరిపోతుందని పేర్కొన్నారు. నిర్మాణానికి ఉపయోగించిన సామాగ్రి కారణంగా నేటికి ఉష్ణోగ్రతలు ఎంత పెరిగినా ఆ ఇళ్లలో వేడి ఉండదని యజమానులు చెప్తున్నారు. ఇంటి చుట్టూ పెంకుల పైకప్పుతో భవంతి, పెంకుల పైకప్పుతో చల్లదనాన్ని ఇస్తున్న ఇల్లు 1977లో నిర్మించిన పెంకుటిల్లు. దండపల్లి మండలం మాదాపూర్లో మిద్దె ఇల్లు. నిర్మల్ మండలంలోని రత్నాపూర్ కాలనీలో ఇప్పటికీ అందంగా కనిపిస్తున్న పెంకుటిల్లు. పెంకుటిళ్లలో చల్లగా హాయిగా ఉందని చెప్పి సాక్షిలో ప్రత్యేకంగా వచ్చింది. వాస్తవానికి ఆ పెంకుటిళ్లలోనే ఎంతో ఆనందంగా ఉండే పరిస్థితి ఇప్పటికీ మన జిల్లాలో కొన్ని పల్లెటూర్లలో పోతే ఇలాంటి ఇల్లు కనబడతాయి. ఇప్పుడు ట్రెండ్ మారింది, జనరేషన్ మారింది కాబట్టి వీని బిల్డింగ్ కన్నా మన బిల్డింగ్ పెద్ద ఉండాలి, G+1 ఆయన కడతాను, G+2 మనం కట్టాలని చెప్పి పోటా పోటీ కట్టుకున్న పరిస్థితి. ఈ పెంకుటిళ్ళల్లో ఇప్పుడున్న ఈ ఎండ వెదర్కి అక్కడ ఒక ఫ్యాన్ వేసుకున్న చల్లదనంగానే ఉండే పరిస్థితి. కానీ రాను రాను ఇండ్లు కూడా కనుమరుగయ్యే పరిస్థితి. అందరూ పోటీ ప్రపంచంతో పరిగెడుతూ ఇంటి పక్కన కంటే మన బిల్డింగ్, ఆయన బిల్డింగ్ కడితే మనం కట్టాలి, ఆయన G+1 కడితే మనం G+2 కట్టాలనే పోటీ ప్రపంచంలో ఇల్లు కనుమరుగయ్యే పరిస్థితి. ఇళ్ళలో ఒకరోజు రెండు రోజులు గడిపినా కూడా చాలా ఆనందంగా హాయిగా ఉండే పరిస్థితి.